హాయ్, హలో, నమస్తే మిత్రులారా. విజయవాడ అంటేనే గుర్తుకు వచ్చేది మంచి తెలుగు భాష, కనకదుర్గమ్మ తల్లి, కృష్ణానది, ప్రకాశం బ్యారేజ్, చిత్ర పరిశ్రమ క్యాపిటల్ సిటీ, ఆసియా ఖండంలోనే అతిపెద్ద ఆర్టీసీ బస్టాండు ఆటోనగరు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి నిర్మాణం మరియు పద్మశ్రీ డాక్టర్ ఎన్టీఆర్ మెడికల్ కాలేజీ. వారి సొంత జిల్లా అయినటువంటి కృష్ణా జిల్లా ఇలా ఉన్నప్పుడు ఇంతవరకు ఎంతటి వర్షాలు వరదలు వచ్చినా సిటీ లోపలికి రాని వరద నీళ్లు ఇప్పుడు ఎలా వచ్చాయి? లోపం ఎక్కడ ఉంది? గడిచిన 5 సంవత్సరాలు పరిపాలించి ఏ పని చేయకుండా దోచుకున్న వారి ప్రతిభ అని ఎటువంటి వారికైనా అర్థమవుతున్నది. వారి దౌర్భాగ్యపు పాలన చెప్పకనే చెప్తున్నది. వారికి సంబంధించిన ఇసుక దొంగ రవాణా చేసే 3 రాక్షస పడవలు ప్రకాశం బ్యారేజీపై వదిలి 10 లక్షల మందిని, 800 గ్రామాలను సర్వనాశనం చేయాలనుకున్న వ్యక్తులను, వారి వెనుక ఉన్న వారిని, ఆ పడవల సొంతదారులను, అవి లీజుకు తీసుకున్న వారిని నిర్దాక్షిణ్యంగా ఎన్కౌంటర్ చేసినా తప్పులేదు. ఆ వరదల్లో చిక్కుకున్న వారు, గంగమ్మ తల్లి నీకేమి అన్యాయం చేశామమ్మా మేము, మమ్మల్ని నిరాశ్రయులను చేశావని అడిగితే ఆ గంగమ్మ తల్లి, ఓ బాధితుడా, నేను ఎక్కడో కొండ కోనల్లో పుట్టి మీకు ఏ ఆపద రాకుండా నా దారిన నేను నేరుగా సాగరంలో కలవడానికి వెళ్తున్నా. నా మార్గాన్ని మీరు కబ్జాలు చేసి పెద్ద పెద్ద ఆకాశ హార్మ్యాలు భవనాలు నిర్మించుకుంటే నేను పోవడానికి అన్ని దారులు మూసుకున్నందున వేరే గతి లేక మీ నివాసాలలోకి వచ్చా. ప్రకృతి ఎప్పుడూ తన పని సక్రమంగానే చేసుకుని పోతుంది. దానిని అడ్డుపడి నందువల్లనే తన ఆగ్రహాన్ని చూపించి ఎవరినైనా పేద గొప్ప తారతమ్యం లేకుండా మట్టిలో కలిపేస్తుంది. జాగ్రత్త. అదే ఈ రోజున విజయవాడకు జరిగింది బాధితుడా. విజయవాడ ప్రజలు ఏదో కొంత పుణ్యం చేసుకున్నారు కాబట్టి ఆ కనకదుర్గమ్మ ఆశీస్సులతో చంద్రబాబు గారు సీఎంగా ఉన్నప్పుడు వచ్చింది కాబట్టి బ్రతికి ప్రాణాలతోనైనా ఉన్నారు. లేక అదే పోయిన సంవత్సరం కానీ వచ్చి ఉండుంటే ఆ సైకో జగన్మోహనుడు ఎంతమంది పోయారా అని చూసిపోయేదానికి హెలికాప్టర్లో చక్కర్లు కొట్టి ఒక చిరునవ్వు నవ్వి కిందకి దిగకుండానే ఆ చంద్రబాబు వల్లనే ఇలా జరిగిందని చెప్పి ఓదార్చి ఉండేవారు. ఆ దుర్మార్గులను ఇంకా బయట తిరగనివ్వడం ఈ ప్రభుత్వం చేస్తున్న పెద్ద తప్పు మిత్రమా. ఆలస్యం కూడా. వారిని వెంటనే శ్రీకృష్ణ జన్మస్థానానికి త్వరలోనే పంపితే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మంచి చేసిన వారవుతారు. Please immediately take action, save Andhra Pradesh. జై తెలుగుదేశం.